నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, దేశ రాజధాని ఢిల్లీలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. Political strategist Jan Suraaj party అధినేత ప్రశాంత్ కిషోర్ మంత్రి నారా లోకేష్తో భేటీపై ఏపీ రాజకీయాల్లో హాట్ హాట్ డిస్కషన్ నడుస్తుంది. ఢిల్లీలోని సీఎం నివాసం వంచన్పథ్కు ప్రశాంత్ కిషోర్ వచ్చారని, అక్కడ మంత్రి లోకేష్తో దాదాపు గంట సేపు సమావేశమయ్యారని మీడియాలో వార్తలు వస్తున్నాయి. లోకేష్ పీకే భేటీ వెనక ఏదో వ్యూహం ఉందన్న ప్రచారం కూడా ఇప్పుడు సాగుతుంది. ఈ భేటీలో తాజా రాజకీయ పరిణామాలపైన ఇరువురు చర్చించినట్లుగా తెలుస్తుంది. TDP ఫ్యూచర్ లీడర్ లోకేష్, ఇందులో ఎలాంటి అనుమానం లేదు. ముఖ్యమంత్రిగా పరిపాలనలో chandrababu తలమునకలు కాగా లోకేష్ పార్టీలో అన్నీ తానే వ్యవహరిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మంగళగిరి నుంచి భారీ మెజార్టీతో గెలిచిన లోకేష్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఎక్కడా హంగు ఆర్భాటాలకు వెళ్ళటం లేదు. ప్రభుత్వంలోని కీలక శాఖలను తీసుకుని తనదైన మార్కు చూపిస్తున్నారు. విద్య, IT శాఖ మంత్రిగా తన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తూనే పార్టీని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇటీవలే TDP కోటి సభ్యత్వాలు సాధించి సరికొత్త రికార్డు సృష్టించింది. అక్కడి వరకే పరిమితం కావడం లేదు లోకేష్. అలా అని మిగతా మంత్రుల శాఖల్లో వేలు పెట్టడం లాంటివి కూడా చేయటం లేదు. ఎక్కడా హంగామా లేకుండా పని చేసుకుంటూ పోతున్నారు. ఈ క్రమంలోనే నిధుల కోసం ఢిల్లీలోని కేంద్ర పెద్దలను కలిసి విజ్ఞప్తి చేశారు. రెండు రోజుల ఢిల్లీ పర్యటనలో వరుస పెట్టి కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి నిధులు, ప్రాజెక్టులు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. రైల్వే, IT, electronics శాఖ మంత్రి అశ్విన్ వైష్ణవ్ను కలిశారు. ఈ సమయంలోనే పీకేతో భేటీ మరింత ఇంట్రెస్టింగ్గా మార్చారు. లోకేష్ పీకే భేటీ పైన ఎలాంటి అధికారిక ప్రకటన అయితే రాలేదు. కానీ ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు ఏపీ, తెలంగాణ పరిస్థితులపైన ఒక గ్రౌండ్ రిపోర్ట్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అందులో కీలక అంశాలను ప్రస్తావించారని, జగన్ను లైట్ తీసుకోవద్దని లోకేష్కు సూచించారనే కథనాలు కూడా వస్తున్నాయి. ఏపీలో ఎనిమిది నెలల కూటమి పాలన పైన పబ్లిక్ టాక్ ఎలా ఉందో కూడా ఆరా తీశారట లోకేష్. జనంలోకి మరింతగా వెళ్లేందుకు తీసుకోవాల్సిన చర్యలపైన లోకేష్కు కొన్ని సూచనలు కూడా చేశారట పీకే. వైసీపీని పుంజుకోకుండా ఎలా చేయాలో సజెషన్స్ కూడా ఇచ్చారట. అదే సమయంలో తెలంగాణలో TDP బలోపేతం పైన వీరి మధ్య చర్చ జరిగినట్లుగా తెలుస్తోంది. తెలంగాణ TDP బలోపేతం పైన పీకే ఇప్పటికే కొన్ని ప్రణాళికలను TDP పెద్దల ముందు ఉంచారని అంటున్నారు. రాబోయే రోజుల్లో తెలంగాణ పాలిటిక్స్లో కింగ్ మేకర్గా ఉండాలని భావిస్తున్న TDP త్వరలోనే యాక్టివిటీని స్పీడప్ చేయాలనుకుంటుంది. రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో పోటీకి ఆసక్తి చూపిస్తోంది. అయితే ఒంటరిగానా లేక ఏపీలో మాదిరిగా కూటమిగానే తెలంగాణలో ఎన్నికలకు వెళుతుందా అనేదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
ఇప్పటికే తెలంగాణలో TDP కి బలమైన కేడర్ ఉంది. మాజీ TDP లీడర్లతో మంత్రాలు సాగిస్తున్నాయి. ఇప్పటికే తీగల కృష్ణారెడ్డి పార్టీలో చేరారు. బాబు మోహన్ కూడా TDP సభ్యత్వం తీసుకున్నారు. త్వరలోనే తెలంగాణ TDP లో మరిన్ని చేరికలుంటాయని అంటున్నారు. ఈ క్రమంలో వీలైనంత త్వరగా తెలంగాణ TDP అధ్యక్షుని ప్రకటించేందుకు అధిష్టానం కసరత్తు కూడా చేస్తుంది. ఈ క్రమంలోనే పీకే రాష్ట్రంలోని పరిస్థితులను ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ TDP కి ఒక రిపోర్ట్ ఇస్తున్నారని తెలుస్తుంది. ఏపీలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పీకేకు చెందిన ఐప్యాక్ వైసీపీ తరఫున పనిచేసింది. ఆ తర్వాత ఐప్యాక్ నుంచి ప్రశాంత్ కిషోర్ బయటకు వచ్చేశారు. బీహార్లోని జన్ సురాజ్ పేరుతో సొంతంగా పార్టీ ఏర్పాటు చేశారు. అయినప్పటికీ ఏపీలో గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూడా ప్రశాంత్ కిషోర్ chandrababu, నారా లోకేష్తో సమావేశమయ్యారు. TDP కి పూర్తికాల వ్యూహకర్తగా పనిచేయకపోయినా సలహాదారుడిగా వ్యవహరించారని చెప్పుకొచ్చారు. లోకేష్ సీఎం chandrababu తో చర్చించడానికి ఆయన రెండుసార్లు అమరావతికి వచ్చారు. ఆ ఎన్నికల్లో జగన్ అధికారంలోకి వస్తారని మిగతా ఏజెన్సీలన్నీ అంచనా వేసినప్పటికీ జగన్ ఘోర ఓటమి పాలు కాబోతున్నారని, TDP చారిత్రాత్మక విజయాన్ని సొంతం చేసుకోబోతుందని ముందుగానే చెప్పింది కూడా పీకేనే. ఆయన అంచనా వేసినట్టుగానే ఆ ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి కనీ విని ఎరుగని రీతిలో ఘన విజయం సాధించింది. వైసీపీ కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా కేవలం పదకొండు అసెంబ్లీ స్థానాలకు పరిమితమై ఘోరాతి ఘోర పరాజయాన్ని మూటకట్టుకుంది. దాంతో TDP తో పీకే సంబంధాలు మరింత బలపడుతూ వస్తున్నాయి. ఇక గత ఎన్నికల్లో TDP కి పనిచేసిన రాబిన్ శర్మ తెలంగాణలో TDP ని రివైజ్ చేసేందుకు ప్రణాళిక రెడీ చేస్తున్నారన్న ప్రచారం కూడా జరిగింది. ఏది ఏమైనా బీహార్ రాజకీయాల్లో బిజీగా ఉన్న పీకే సడన్ గా ఢిల్లీలో లోకేష్తో భేటీ అవడం పైన రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ జరుగుతుంది. ఇది meta news update. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.